అను వాళ్ళ ఇంట్లో కూడా సందిగొబ్బుల పేరంటం అన్నావు కదా, ఇదిగో అను వాళ్ళ ఇల్లు. చంద్రుడు చూసారా బాగా కనబడుతున్నాడు కదా. వీళ్ళ ఇంట్లోకి వెళ్ళి పేరంటం చేద్దాం. అబ్బా బాగా డెకరేషన్ చేశారు. అదిగో పుష్ప వచ్చింది తీయటానికి. యూట్యూబ్ యూట్యూబ్లో కనబడతాం అనుకుంటున్నారు. ఓకే
పోయిందిరా తల్లి. ఫొటోస్ నేను పంపిస్తానులే.
ఓకే పంపించండి.
ఇంకా బాగుంటుంది బాబు.
పెట్టండి పెట్టండి అట్లాగే. బాగుంది కదా ఫ్రెండ్స్, చక్కగా కృష్ణుడిది. ప్రతి ఇంట్లో చక్కగా కృష్ణుడి బొమ్మలు పాలరాతితో అసలు చాలా భలే ఉంటున్నాయి. కృష్ణుడి బొమ్మలు చక్కగా అలంకారం చేసి చాలా బాగుంటున్నాయి.
లేదమ్మా.
పర్ల వల్ల చెప్పు చెప్పు.
హాయ్, ఈ డెకరేషన్ అంతా చేసింది సలూజ, డూండి, హర్షిని, కోడలు, చెల్లి, తమ్ముడు.
ఓకే, ముగ్గురు చేశారనమాట. ఓకే, కాళ్ళు చెల్లి తమ్ముడు. మీ జ్యువెలరీ కూడా చాలా బాగుంది. అను అంటేనే స్పెషల్.
అంత సీన్ లేదు. చెప్పు చెల్లి, హాయ్ చెప్పు, హాయ్ చెప్పు.
హాయ్ ఫ్రెండ్స్, ఆమె చెప్పాలి.
వస్తున్నా వస్తున్నా ఫ్రెండ్స్, ఇక్కడ కూడా కొంతమంది ఉన్నారు.
హాయ్ ఫ్రెండ్స్,
నన్ను మరీ ఎక్కువ చూపిస్తున్నావే.
ఒకసారి చూపించు. అలాంటివి చేయాలి అన్ని.
ఫ్రెండ్స్ అండి మీకు ఒకటి చూపెడతాను.
మీ వీడియో మీ వీడియో లైకులు పెరగాలంటే అలాంటివి చేయాలి.
ఇది బాగుంది కదా, ఇది చాలా బాగుంది, పట్టుకోండి.
అది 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 ఇట్లా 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 ముందుకు ఇట్లా ముందుకు వెనకాను అను
చాలా బాగుంది కదా వినాయకుడిది, బాగుంది, చాలా బాగుంది ఫ్రెండ్స్.
ముందు
సోది బుట్ట అని చెప్పేసి సోది బుట్ట మోడల్ అనమాట.
ఆడ కూర్చొని టీవీ పోతారు భోగి వాళ్ళు ఇంట్లో నాకేం బాగా కొంచెం
భలే ఉంది. చెక్కులు కూడా చూసారా ఎంత బాగుందో. వీటికి ఇంకా హ్యాంగిల్స్ అట్లాంటివి ఏమి ఉండవు ఫ్రెండ్స్. ఇది ఒక ఒక టైప్ ఆఫ్ మోడల్ అనమాట, సోది బుట్ట మోడల్ అని చెప్పేసి. అంటే బకెట్లు, ఆ గంగాళాలు అవన్నీ మామూలుగా ఇప్పుడు ఇది ట్రెండ్ కొంచెం సోది బుట్ట అనేది బాగుంది. కానీ
మోడల్ ఎప్పుడుదో మీ మన వాళ్ళు ఎవరు చూడరు.
ఓకే ఓకే ఓకే
ఇటు తిరగరా ఫ్రెండ్స్, ఫ్రెండ్స్ ఇటు తిరగలా, ఈ ఫ్రెండ్స్ చూపించు.
అసలు పోయి పళ్ళు పోతున్నారు.
ఇప్పుడు వీళ్ళ ముగ్గురికి ఫ్రెండ్స్ భోగిపళ్ళు కావాలంట, అందుకని కూర్చున్నారు.
అది
పుష్ప వస్తుంది.
వస్తాను ఏముంది, ఇదిగో పాప కూడా, ఆ పాప చేత కూడా పోయిద్దాం. ఫ్రెండ్స్ చెరుకులు కూడా చూడు భలే పెట్టారు అటు ఇటు. ఇదిగో గుమ్మానికి కట్టారు, ఇట్లా కట్టారు, భలే కట్టారు గ్రిల్స్కి, విండోకి.
అనయము కనికరమున కాపాడే జనని, మనసే నీ వశమై స్మరణే జీవనమై.
ఓకేరా.
చిట్టి తల్లి హాయ్
వచ్చిన వాళ్ళందరికీ అట్లా బొట్టు, గంధాలు, పసుపు
భుజమా.
ఇస్తున్నారు.
వాడుకుంటే మాత్రమే చీర కూడా అదే కట్టుకున్నా.
మరి ట్రెండ్ మరి.
అమ్మో.
మీ అమ్మ ఈ బజార్లో కింగ్ మీ అమ్మ ఆమె.
బా.
అమ్మ ఇంకా నా నిజమే అనుకుంటారు ఫ్రెండ్స్, నా శారీ గురించి మాట్లాడుకుంటున్నారు.
ఓ. తగ్గేదే అంతే మరి. ఆ, అంతే, ఏం లేదు.
చూడగరండి వెలసినాడు వెంకటపతి వేడగరండి, కలియుగాన వైకుంఠము చూడగరండి, వెలసినాడు వెంకటపతి వేడగరండి.
ఫ్రెండ్స్ డూప్లెక్స్ హౌస్ బాగుంటుంది కూడా, హౌస్ కూడా.
ఆర్తులనెప్పుడాదుకొనే దివ్యధామము, సప్తగిరుల పైనున్న పుణ్యక్షేత్రము.
గోవింద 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 హరి గోవింద.
విశేషం చేయించే భక్తులకు ఎంతో సౌభాగ్యం, కలియుగాన చేయు దూరము, అష్టదళ
ఇప్పుడు అయిపోయినా అవ్వలేదే. ఇంకెప్పుడు? ఆ, అన్నీ ఒకేసారి నడుస్తాయా? ఫస్ట్ మీదే.
కష్టాలను కడగండ్లను చేయు దూరము.
ఫ్రెండ్స్ మొన్న చూపించా కదా, బంతిపూలు రేగిపళ్ళు డబ్బులు వేసి పిల్లలకి భోగి పళ్ళు పోస్తారనమాట. ఫ్రెండ్స్ ఇలా వచ్చిన వాళ్ళకందరికీ చక్కగా తాంబూలము, చక్కగా స్వీటు, హాటు అవన్నీ ఇస్తున్నారు.
తరంగాలు ఆడేవాడు, పిల్లని త్రోవి ఊపేవాడు, వచ్చాడమ్మ వెన్నెల దొంగోడు. కలగల తొక్కిన పిల్లోడమ్మ, పిల్లల చిన్నోడమ్మ, గారడి చేతుల పిల్లోయమ్మ, వచ్చాడమ్మ ముద్దుల కిట్టయ్య. బాగులు చెవులవాడు, పామల పాలిటి ప్రేమలవాడు, వచ్చాడమ్మ రాధాకృష్ణయ్య. వాడు వేణువు వెన్నెల కన్నయ్య. చూడరండమ్మా వచ్చాడమ్మ కృష్ణుడు, పల్లె వాడల్ని ఏలువాడు. చూడరండమ్మా వచ్చాడమ్మ కృష్ణుడు, పల్లె వాడల్ని ఏలువాడు. వాడు
చెయ్యి.
వాడు దేవుడు అయినా మాలలు కట్టెను ఆండాళ్ళు, మాలలు కట్టెను ఆండాళ్ళు, ఆండాళ్ళు, ఆండాళ్ళు.
అదే వస్తుంది.
చల్లని గంధము తీయుదమా, చల్లని గంధము తీయుదమా, అటవీ స్థలమున కలుగుదమా, వటపత్రంబులు కోయుదమా. పూల దండలు గుచ్చుదమా, దేవుని మెడలో వేయుదమా. అటవీ స్థలమున కలుగుదమా, వటపత్రంబులు కోయుదమా. అటవీ స్థలమున కలుగుదమా, వటపత్రంబులు కోయుదమా. వటపత్రంబులు కోయుదమా.
ఇంకా మేము సరదాగా గుప్పల గుప్ప ఆడామండి. గుప్పల గుప్ప అంటారో ఉప్పల ఉప్ప అంటారో ఏదో అంటారు, మరి ఆ పేర్లు కూడా ఆ పేర్లు కూడా మర్చిపోయాం. ఇవన్నీ రెగ్యులర్గా మాట్లాడుతుంటే ఆ పేర్లు గుర్తుంటుంది. కానీ భలే సరదాగా ఉంది. చక్క పెద్ద హాల్ కదా, చక్క జంటలు జంటలుగా జంటలు జంటలుగా భలే బాగుందనమాట. పాపం వాళ్ళ ఇంట్లో వాళ్ళు కూడా చక్కగా బాగా హ్యాపీగా ఫీల్ అయ్యారు. వాళ్ళ రిలేటివ్స్ అందరూ బాగా జరిగింది, బాగా బాగా ఎంటర్టైన్మెంట్గా ఉందని చెప్పి మేమేం చేసామంటే దీని బ్యాక్గ్రౌండ్ మేము పాట పెట్టుకున్నామండి. ఆ పాట కనుక మీరు చూడాలనుకుంటే నా ఇన్స్టాగ్రామ్లోకి వెళ్ళండి. ఇన్స్టాగ్రామ్ నేమ్ కూడా Tenali all in one creations అని ఉంటుంది. ఇదిగోండి, ఇంక మేము వాళ్ళు డ్రింక్ ఇచ్చారు కదా, ఆ డ్రింక్ కూడా మేము వదలలేదు. ఏది వదలం, కంటితో చూసింది చేతితో పట్టుకుంది ఏది మేము వదలమండి. ఆ డ్రింక్ దాంట్లో కూడా మేము ఒక రీల్ చేసామన్నమాట.
కోదండ రాముడంట కొమ్మలాల, వాడు కౌసల్య కుమరుడంట కొమ్మలాల.
శాంత టమాటా రీల్ చేసామన్నమాట. టీటీ అని, శాంత అంటే గోకు అని కాదండి, టీటీ అని. తర్వాత ఇంకొక రీల్ చేసాము, ఇది కూడా బాగుంది. ఇవన్నీ నేను ఇన్స్టాలో పెడతాను మీకోసం, అవన్నీ చూడండి. ఇంకా మా ఎదురుగా మా పాప ఇంకా చూపిస్తుంది అనమాట, మా పెద్ద పాప ఇలా చేయండి ఇలా చేయండి అని. తన వెనక మా చిన్న పాప ఉండి వీడియోస్ తీస్తుంది. బాగుంది, సరదాగా ఉంది. చక్కగా కొంచెం హాల్ అంతా మేమున్న హాఫ్ అన్ అవర్ బాగా గోల గోలగా ఉందనమాట. ఇదిగోండి ఇంక అందరూ జంటలు జంటలుగా కొంచెం లైట్గా స్పీడ్ పెట్టానండి, మళ్ళీ వీడియో లెంత్ ఎక్కువ అయిపోయిద్ది అని చెప్పేసి. బాగుంది కదా అట్లాగా కొంచెం స్పీడ్ పెట్టినా కూడా బాగుంది, ఫ్యామిలీగా బాగుంది.
ఏ చాయ్ చటుక్కున తాగరా భాయ్, ఈ చాయ్ చమక్కులే చూడరా భాయ్, ఏ చాయ్ ఖరీదు.
ఇదిగోండి ఇంకా వరుసగా మధ్యలో మా అమ్మాయి నుంచుంది. ఇంకా వరుసగా ఆ గ్లాసులన్నీ చూపిస్తూ రీల్ చేసామన్నమాట. బాగా జరిగింది. ఆ భోగి పళ్ళు పోయించుకున్న చిన్ని పాప పేరు మహాలక్ష్మి అండి. అమ్ములు అంటా అంటారు అందరూ.
ఏ చాయ్ చటుక్కున తాగరా భాయ్,
వీళ్ళు అమెరికాలో ఉంటారు, మామూలుగా హాలిడేస్కి వచ్చారనమాట.
ఈ చాయ్ చమక్కులే.
మా ఫ్రెండ్ ఇదిగోండి గ్రీన్ కలర్ శారీ కట్టుకున్నారు కదా అను అని, మ్యాక్సిమం అందరికీ తెలిసే ఉంటుంది మారిస్పేటలో ఉన్న వాళ్ళందరికీ. కొంచెం తను కూడా డిఫరెంట్గా మెడలో ఆర్నమెంట్స్ అవన్నీ చాలా డిఫరెంట్గా వేస్తారు. అదిగోండి మెడలో కూడా పెరల్స్ హారం వేశారు కదా, వాళ్ళ కోడలు వాళ్ళ మనవరాలు అనమాట. చిన్ని పాపాయి మనవరాలు. ఇంకా మేము వెళ్ళేటప్పటికి ఇంకా అది ఫంక్షన్ అయిపోయిందండి. ఇంకా ఆ పిక్స్ అన్నీ షేర్ చేశారు, నేను ఇంకా యాడ్ చేశాను అనమాట. ఇంకా అమెరికాలో ఉంటున్న బుజ్జి తల్లి అమ్ములుకి మన ఇండియా వారు చేసిన భోగిపళ్ళు వేడుక మీకు నచ్చితే తప్పకుండా అందరికీ షేర్ చేయండి. బాయ్.